హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా సంబంధించి కీలక జీవో, కీలక ఆదేశాలు ప్రకటన అయితే వచ్చాయండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ ఆ వివరాలు ఏందనేది వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇదండి మనకు ఫస్ట్ రైతు భరోసా సంబంధించి ఇక ముఖ్యంగా కీలక ఆదేశాలు అయితే ప్రభుత్వం నుంచి అయితే వచ్చాయన్నమాట. అవి ఏంటంటే ప్రస్తుతం తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అయితే అమలు చేస్తూ వస్తుంది. ఈ తరుణంలోనే అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ హామీలను అయితే అమలు చేస్తూ ఉంది. రేవంత్ సర్కారు ఆ రైతన్నులకు పెద్దపీట వేస్తున్నది. ఇక మొత్తానికి రైతు భరోసా అంశంపై అధికారులు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. అవేంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఆ ఇక భాగంగా మహాలక్ష్మి పథకం, గృహలక్ష్మి వంటి స్కీములు అమలు చేస్తుంది. అలాగే మరికొన్ని పథకాలు అమలు చేసే దిశగా చర్యలు తీసుకోబోతుంది అనమాట. ఈ పథకం కింద ఏడాదికి ఆ ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే. ఇక దీనికి సంబంధించి అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని కాంగ్రెస్ అయితే చెప్పిందనమాట. ఇక ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు రైతు భరోసా అమలు చేయలేదు. ఇక గతంలో ఒకసారి పాత నిధులనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల అకౌంట్లు అయితే జమ చేసింది. ఇప్పుడు మరో విడత రైతులు ఎదురు చూస్తున్నారు. ఈసారి పెంచిన డబ్బులు జమ చేస్తారా అని రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో రైతు భరోసా స్కీమ్ పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అధికారుల సమావేశం నిర్వహించారు. ఈ మీటింగ్లో వ్యవసాయ శాఖ అధికారులు పలు కీలక సూచనలు అయితే చేశారు. కొత్త మార్గదర్శకాలతో రైతులకు రైతు భరోసా అమలు చేసే విధంగా కూడా సిద్ధమవ్వాలని చెప్పేసి అధికారులు అయితే సూచించారట. ఇందులో ప్రధానంగా ఈ క్రమంలోనే రైతులకు అభిప్రాయాలు కూడా తీసుకోవాలని సూచనలు, కేవలం సాగు చేసే భూములకే పంట సాయం కూడా అందించాలి, ఏర్పాట్లు చేయాలని కూడా మంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారు. మంత్రి తుమ్మల ఆదేశాలతో రాష్ట్రంలో నూట పది జిల్లాల్లో రైతుల వేదిక ఏర్పాటు అయితే చేసి వీడియో కాన్ఫరెన్స్ అయితే మాట్లాడి వారి నుంచి ఆ సలహాలు సూచనలు అయితే తీసుకున్నారన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేసింది. ప్రతి సీజన్లో అనగా ఇందులో ప్రధానంగా కొన్ని క్వశ్చన్లు అయితే లేవనెత్తారు. హామీలు అమల్లో భాగంగా అర్హులకు మాత్రమే సాయాన్ని అందించాలా, ఏ రకంగా ముందుకెళ్లాలని రైతులను, అదేవిధంగా వందలాది ఎకరాలున్న పెద్ద రైతులను పెట్టుబడి సాయం పొందుతున్న తీరును కూడా రైతులతో ఆ చర్చించి వీడియో కాన్ఫరెన్స్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక దాంతోపాటు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా పరిమితి కూడా చేయాలని, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపు తదితర అంశాలు ఇవన్నీ కూడా మంత్రి ఆ శ్రీధర్ బాబు, మాజీ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డితో కలిసి సబ్ కమిటీ ఇందుకోసం అయితే సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసి జూలై పదిహేనున రిపోర్ట్ అయితే మొత్తానికి అయితే ఇవ్వనున్నారు. ఇది మొత్తానికి మనకు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. వారికి కూలంకుషంగా ఒక అప్డేట్ అయితే మనకు తిప్పకనే చెప్పారు. ఇక రైతు రుణాలకు సంబంధించి ప్రధానంగా నలభై ఏడు లక్షల మందికి రైతు రుణాలు అయితే విముక్తి అయితే చేయాలని, దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వర్తో పాటు ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా వీటిపైన ఆసరా పెన్షన్లు రైతులకు ఇవన్నీ చెప్తున్నారు. ఆ తరుణంలోనే మరో మంత్రి అయినటువంటి ఏదైతే మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కీలక జీవో ఇప్పటికే తెలంగాణలో ఆ రైతు రుణాలకు సంబంధించి విషయంలో చెప్పకనే చెప్పింది, మేము మాట మీద నిలబడదాం, ఇక ఆగస్టు లోపు రైతు రుణమాఫీ చేస్తాం, దీనికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేస్తాం త్వరలోనే. ఆ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఆ రైతులకు సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు ఉంటాయి కదా, అవి మార్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదో రేషన్ కార్డును అందరికీ ప్రామాణికంగా తీసుకుంటే చాలా మంది అనర్హులుగా ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా ఒకేసారి అందరికీ కూడా విడుదల చేస్తామని చెప్పే ప్రయత్నం అయితే. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జూలై పదిహేను తర్వాత వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక దాంతోపాటు ప్రభుత్వం నుంచి కట్ ఆఫ్ డేట్ కూడా చెప్పేశారు కాబట్టి రెండు వేల మనకు పద్దెనిమిది తారీఖు తీసుకున్న వారికి, దాంతోపాటు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తారీఖు తీసుకున్న వారికి ఈ మధ్య డిఫరెన్స్ ఏదైతే ఉన్నాయో ఆ గ్యాప్ ఆలోపు తీసుకున్న వారికి అయితే రుణమాఫీ అయితే వర్తిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఒకేసారి కాదు, దీనికి సంబంధించిన నిధులు దాదాపు ముప్పై వేల కోట్ల వరకు అయితే అవసరం అవుతున్నాయి. పదివేల కోట్లు ఇప్పటికే ఆర్బీఐ దగ్గర ఏదైతే అప్పు కోసం అయితే ప్రయత్నం చేసింది, ఇంకా మిగతా డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా విధి విధానాలు కావచ్చు, ఆదాయ మార్గాలపైన దృష్టి అయితే పెట్టింది అనమాట. మొత్తానికి జూలై నెలలో భారీ పథకాలు భారీ పథకాల అమలుకు చర్యలు అయితే తీసుకోబోతున్నట్టు కూడా కీలకంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆశలు ఆ మరి తీవ్ర స్థాయిలో ఉన్నాయి. రైతన్నలందరూ కూడా పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చేశారు. పిఎం కిసాన్ డబ్బులు మీకు పడిందా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మందికి ఆ పిఎం కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు రాలేదని చెప్తున్నారండి. సో అవి ఎంతవరకు వచ్చింది ఏందనేది రాకపోతే వెయిట్ చేయండి, ఈ వారం రోజులు వచ్చే అవకాశాలు అయితే ఉంది. మీరు ఈకేవైసీ కనుక ఇంకేమైనా చేసుకోకపోతే ఈవోను కలిసినట్లయితే వచ్చేసరి కూడా రావడానికి అవకాశాలు అయితే ఉంది. ఇది మనకు రైతులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. కొత్త అప్డేట్స్ ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.